నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు చికెన్ లివర్ ఎగ్ బుర్జీని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను అండి. బ్యాచులర్స్ కూడా చాలా ఈజీగా ఈ రెసిపీని తయారు చేసుకోవచ్చు. జస్ట్ దీనికి ఖర్చు కూడా ₹100 మాత్రమే. ఇక్కడ నేను కోడి సాల్తీలు ఒక అర కేజీ దాకా కూడా తీసుకున్నానండి. వీటితో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. వీటిని కొద్దిగా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. కార్జం ఏదైతే ఉంటుందో దాన్ని వచ్చేసి 3 ముక్కలుగా కట్ చేసుకోండి, ఎందుకంటే ఇవి ఫ్రై అయ్యేటప్పటికి ఇంకాస్త తగ్గిపోతాయి. అలానే కందనకాయ ముక్కలు ఏవైతే ఉంటాయో అవి గట్టిగా ఉంటాయి కదండి, వాటిని అయితే 4 ముక్కలుగా కట్ చేసుకోండి. తీసుకున్న హాఫ్ కిలో అంతా కూడా ఈ విధంగా అన్నీ కూడా కట్ చేసుకుని రెడీగా పెట్టేసుకోండి. ఆ తర్వాత స్టవ్ని ఆన్ చేసుకుని కడాయిలోకి 2 టేబుల్ స్పూన్ నూనె వేసుకుని 4-5 పచ్చిమిరపకాయలు, 3-4 రెమ్మల కరివేపాకు వేసుకుని ఇవి క్రిస్పీగా అయ్యేంత వరకు కూడా ఆయిల్లో బాగా వేయించుకోండి. దీనివల్ల పచ్చివాసన రాకుండా అది ఉంటుందన్నమాట. ఇలా బాగా వేగిన తర్వాత 2 మీడియం సైజ్ ఉల్లిపాయలను కూడా వీలైనంత చిన్నగా కట్ చేసుకుని దీంట్లోకి వేసుకుని ఇవి కూడా బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోండి. ఆనియన్స్ ఈ విధంగా వేగిపోయిన తర్వాత దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న కోడి సాల్తీలన్నింటినీ కూడా వేసుకుని అలానే 2 టీ స్పూన్లంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోతుంది. అలానే వీటిలోంచి చికెన్కి ఎలా అయితే నీళ్ళు వస్తాయో వీటికి కూడా అదే విధంగా నీళ్ళు అనేవి వస్తాయన్నమాట. ఇప్పుడు దీంట్లోకి 1.5 టీ స్పూన్లు లేదా 2 టీ స్పూన్లంత కారాన్ని వేసుకోండి. అలానే ఒక స్పూన్ నిండుగా ఉప్పు కూడా వేసుకుని పావు టీ స్పూన్ అంత పసుపు వేసుకుని ఈ ఉప్పు, కారం, పసుపు అన్నిటికీ కూడా పట్టేంత వరకు కూడా బాగా కలిపేసుకుని మరొక 2-3 నిమిషాల పాటు దీన్ని మగ్గించుకోండి. ఆ తర్వాత దీంట్లోకి ఒక అర గ్లాసుడు దాకా కూడా నీళ్ళని పోసుకుని అంతా కూడా కలిసేంత వరకు కలిపేసుకుని మీడియం ఫ్లేమ్లో ఇవి బాగా కుక్ అయ్యి కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చేంత వరకు కూడా ఉడికించుకోండి. కొద్దిగా నీళ్లు ఉండగా దీంట్లోకి ఒక్కసారి ఉప్పు కారం చెక్ చేసుకుని సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. వాటితో పాటు ఒక అర టీ స్పూన్ అంతా ధనియాలు జీలకర్ర పొడి, అలానే ఒక పావు టీ స్పూన్ అంతా గరం మసాలా వేసుకుని అన్నీ కూడా కలిసేలాగా బాగా కలిపేసుకుని ఇది ఇలా కొద్దిగా తడిగా ఉన్నప్పుడే దీంట్లోకి ఒక 3 కోడిగుడ్ల దాకా కూడా వేసుకోండి. యూజువల్గా లివర్ ఫ్రై ఒకటే చేసినప్పుడు మనకు కలుపుకోవడానికి వీలుండదు కాబట్టి ఇలా కోడిగుడ్లు యాడ్ చేసుకోవడం వల్ల ఇదంతా కూడా పుల్టలాగా అంటే బుర్జీలాగా తయారవ్వి ఇది కలుపుకోవడానికి చాలా రుచిగా ఉంటుంది. కోడిగుడ్లు వేసుకున్న తర్వాత అంతా కలిసేలాగా బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఒక 2 నిమిషాలు ఉంచుకుని ఆ తర్వాత మూత తీసుకుని అంతా కలిసేలా కలుపుకుని ఈ విధంగా పొడి అయ్యేంత వరకు కూడా వేయించుకోండి. ఇక్కడ నేను షూట్ చేస్తున్నప్పుడు పవర్ పోయిందండి, అందుకే ఇలా డార్క్ కలర్లో కనిపిస్తుంది. ఇప్పుడు లాస్ట్లో మరొక అర టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకుంటే పైన పట్టి తింటున్నప్పుడు చాలా రుచిగా ఉంటుందండి. అంతా కలిసేలా కలిపేసుకుని దీంట్లోకి కొద్దిగా కొత్తిమీర వేసుకుని మరొకసారి కలుపుకుని సర్వ్ చేసేసుకోండి. ఇది రైస్, రోటీ, చపాతీల్లోకి దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, comment, share and subscribe to Bhimavaram special kitchen. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.